Bagalamukhi Bagalamukhi పీతాంబరధారి bagalamukhi.
Bagalamukhi Bagalamukhi పీతాంబరధారి bagalamukhi.
Bagalamukhi Devi Bagalamukhi.
కాబట్టి నక్షత్ర పొంతనం కంటే కూడా ముఖ్యమైనది జాతక పొంతనం అని అర్థం. నేను మొదట్లో ఈ రెండు జాతకాలు చూసినప్పుడు ఈ రెండిటికి పొంతనే లేదని నేను చెప్పాను. దానికి ముఖ్యమైన కారణం, సాధారణంగా నా విషయంలో నేను నక్షత్రం పొంతనం పట్టించుకోను, ముఖ్యంగా జాతకం చూస్తాను, ఆ తర్వాతే నక్షత్ర పొంతనం చూస్తాను. ఇంకా చాలా పొంతనలు ఉన్నాయి, వాటిని చూడాలి. వాటి గురించి గతంలో ఒక వీడియోలో మీకు చెప్పాను, జాతకం పొంతనం ఎలా చూడాలో చెప్పాను. దానికి సంబంధించిన మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక చాలా వీడియోల్లో గతంలో చెప్పిన విషయమే అయినప్పటికీ చెబుతున్నాను, ఇక్కడ కూడా ఆ విషయం ఉంది కాబట్టి. ఒక అమ్మాయికి పెళ్లి చేసి పంపడానికి కారణం ఏమిటి? ఆమెకి కామశాంతి జరగాలని అలా చేస్తారు, అవును కదా? మీ ఇంట్లో దొరకని ఒక విషయం అక్కడ దొరకాలి. మీ ఇంట్లో భోజనం లేదా, వస్త్రాలు తీసివ్వడం లేదా, ప్రేమ ఆప్యాయత ఇవ్వడం లేదా, అన్నీ ఇస్తున్నారు. వీళ్ళు కూడా కొంచెం స్థితిమంతులే. వీళ్ళు ఏం చెప్తున్నారంటే, 50 లక్షలు ఖర్చు పెట్టి పెళ్లికి మాత్రమే 50 లక్షలు ఖర్చు చేశారు, వరకట్నం అదనం అని చెప్పారు. మరి ఇక్కడ చూస్తే 50 లక్షల రూపాయలు ఖర్చు చేసి వీళ్ళు ఈ పెళ్లి చేస్తే అదేమో ఫెయిల్ అయిపోయింది. దానికి కారణం ఎవరు? జ్యోతిష్యులే కారణం. సూపర్గా ఉంది చేయండి అని చెప్పిన ఆ జ్యోతిష్యులే ఎవరికైనా శాస్త్రం తెలిసి ఉంటే ఖచ్చితంగా వద్దు, ఇది వద్దు, చేయకండి అని చెప్పి ఉంటే వీళ్ళు పెళ్లి చేసేవారే కాదు. ఆ రోజు నేను అదే చెప్పాను, ఇది వద్దు అన్నాను. కానీ వద్దని చెప్పింది నేను ఒక్కడనే, చెయ్యండి అని చెప్పింది నలుగురు, వద్దు అని చెప్పింది ఒకరు. కాబట్టి ఏం జరిగింది? వాళ్ళు చెప్పారని వీళ్ళు పెళ్లి చేశారు. ఇక్కడ సమస్య ఏంటంటే, ఈ మ్యాటర్కి వద్దాం. అదేమిటంటే, పెళ్లి చేసి పంపేది కామశాంతి కలగడం కోసం. పురుష జాతకంలో 8వ స్థానం అనేది, అది ఏ జాతకమైనా, పురుషుడిదైనా స్త్రీ జాతకమైనా, 8వ స్థానం అనేది సెక్షువల్ ప్లేస్.
అదేవిధంగా శుక్రుడు సెక్స్కి అధిపతి. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇక్కడ పురుషుడి జాతకంలో సమస్య ఉంది. ఆ అబ్బాయికి తనకు సెక్స్లో ఆసక్తి లేదని చెప్పడానికి కారణం ఏమిటంటే జాతకంలో లగ్నం నుండి 8వ స్థానంలో శని, రాహు ఉన్నారు. 8వ స్థానం అనేది సెక్షువల్ ప్లేస్ ప్లస్ పురుషుడికి లింగం, అది 8వ స్థానం. అక్కడ సూర్యుడో శనో రాహువో ఉంటే, లేదంటే ఆ గ్రహాలు దృష్టి ఉంటే ఆ వ్యక్తి సెక్షువల్గా ఒక అమ్మాయికి తృప్తిపరిచే ప్రసక్తి ఉండదు. పచ్చిగా చెప్పాలంటే లింగం ఆ స్థాయికి నిలబడదు. ఇక్కడ వీళ్ళు ఈ జాతకంలో 8వ స్థానంలో శని రాహు కలిసి శుక్రుడు ఇంట్లో ఉన్నారు. రాహు గురించి ఇదివరకే చెప్పాను. రాహు ఏ రాశిలో ఉంటాడో ఆ రాశికి అధిపతిగా ఉన్న రాశి యొక్క ఆ యొక్క శక్తిని తీసుకుంటాడు. అంటే ఆ శక్తిని పీల్చేసుకుంటాడు. అలా జరిగినప్పుడు ఆ గ్రహం నిర్జీవంగా మారిపోతుంది. కాబట్టి ఈ జాతకం సంబంధించి ఇక్కడ లగ్నానికి అధిపతిగా ఉన్నాడు శుక్రుడే. అదేవిధంగా అష్టమాధిపతి, 8వ భావాధిపతి కూడా శుక్రుడే. ఆ శుక్రుడు ఇక్కడ శని యొక్క ఇంట్లో శని దృష్టి కూడా ఉంది. 1 2 3 4 5 6 7 8 9 10 శని దృష్టి ఉంది. శని ఇంట్లో ఉంది, శని దృష్టి ఉంది, ప్లస్ సూర్యుడితో కూడా చేరి ఉంది. అవన్నీ మైనస్లే. అయితే అన్నిటికంటే ఇక్కడ పెద్ద సమస్య ఏమిటంటే 8వ స్థానంలో ఉన్నటువంటి శని మరియు రాహు, దీనివల్లే ఆ అబ్బాయిలో కామభావనే లేదు. సమస్య అది. అంటే ధ్వజభంగం విఘ్నం, జ్యోతిష శాస్త్రంలో అదే చెప్పారు, ధ్వజభంగ విఘ్నం. ఇక్కడ ధ్వజం అంటే ధ్వజస్తంభం అని అర్థం, ధ్వజం అంటే ధ్వజస్తంభం అని ఒక అర్థం. ఇక్కడ పురుషుడి యొక్క లింగం ఇదే ఇక్కడ చెబుతోంది, అది నిటారుగా కాలేదని అర్థం. కాబట్టి దానివల్ల ఇతనికి కామభావనే లేదు. కాబట్టి ఈ అమ్మాయినే కాకుండా ఏ అమ్మాయిని చేసుకున్నా కామభావన కలగదు. ప్లస్ ఇది ఇక్కడ రెండో స్థానం. రెండో స్థానంలో చూస్తే శని మరియు రాహు దృష్టి ఉంది. రెండో స్థానం కుటుంబ స్థానం. కాబట్టి ఇక్కడ ఈ అమ్మాయికి కూడా కామభావన లేని అమ్మాయిగా ఉన్నా కూడా విడిపోక తప్పదు. ఎందుకంటే ఈ జాతకానికి సంబంధించినంత వరకు రెండో స్థానం కుటుంబ స్థానంలో శని రాహు దృష్టి ఉండడం వల్ల ఒక దాంపత్య జీవితం, ఒక కుటుంబ జీవితం, ఒక కుటుంబం ఇతని వల్ల ఏర్పడే పరిస్థితి లేదు. ఇతనికి రెండో పెళ్లి జరుగుతుంది, ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది, కానీ విడిపోతారు. ఇక్కడ ఇలా ఉంటే ఈ జాతకం గల వ్యక్తికి అనేక పెళ్లిళ్ళు జరుగుతాయి. పెళ్ళవుతుంది, విడిపోతారు, పెళ్ళవుతుంది, విడిపోతారు, అలాగే జరుగుతూ ఉంటుంది.
మీకు ఒక సందేహం ఉండొచ్చు, ఇక్కడ ఏడో స్థానంలో కుజుడు ఉన్నాడు కదా, ఆ విషయం స్వామి చెప్పనే లేదనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ 7లో ఉన్న కుజుడు వల్ల ఈ జాతకానికి కుజదోషం లేదు. ఎందుకంటే ఇక్కడ 7లో ఉన్న కుజుడు వల్ల ఈ జాతకానికి కుజదోషం లేదు. పాపగ్రహానికి కేంద్రాధిపత్యం వస్తే అది శుభగ్రహంగా మారి శుభ ఫలితాలు ఇస్తుంది. కాబట్టి ఇందులో కుజదోషం లేదు. అంతేకాకుండా కుజుడు సొంత ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఈ జాతకంలో కుజదోషం లేదు. కానీ ఇందులో సంపూర్ణ మాంగళ్య దోష ఉన్న జాతకం, పునర్వివాహ యోగం ఉన్న జాతకం. పునర్వివాహం అని చెప్తే అదేం లేదు, 4-5 పెళ్లిళ్ళు జరిగే పరిస్థితి ఉంటుంది. పెళ్ళవుతుంది, మహా అయితే ఒక సంవత్సరం విడిపోవడం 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 తప్పదు. అమ్మాయి జాతకం గురించి చెప్పాలంటే 1 2 3 4 5 అంటే రెండో స్థానంలో అమ్మాయికి కామభావన లేని పరిస్థితి ఏమీ లేదు, కామభావన ఉన్న జాతకమే. కానీ సమస్య ఏమిటంటే రెండో స్థానం కుటుంబ స్థానం. ఈ కుటుంబ స్థానంలో శని ఉన్నాడు, రాహు దృష్టి ఉంది. అప్పుడు కొందరు అడగొచ్చు, మరి ఈ రెండు సమానంగానే ఉన్నాయి కదా అంటే అబ్బాయి జాతకంలో రెండో స్థానంలో శని ఉంది, రాహు దృష్టి ఉంది, అమ్మాయి జాతకంలో అలాగే ఉంది, కాబట్టి ఈక్వల్గానే ఉంది కదా, ఇలాంటి జాతకాలన్నీ కలిసి పెళ్లి చేయవచ్చు కదా, శాస్త్రం చెబుతోంది కదా. కానీ ఇది సరైన పొంతన కానే కాదు. ఎందుకంటే దానికి ఒక ఉదాహరణ చెప్తాను. అంటే ఒక అమ్మాయి జాతకంలో ప్రతిరోజు తన భర్త వల్ల, అంటే మొగుడు చేతిలో దెబ్బలు తినాలని ఉంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇది ఈ జాతకంలోని కాదు. అమ్మాయి జాతకం ప్రకారం ప్రతిరోజు భర్త చేతిలో దెబ్బలు తినాలని ఉంది. అబ్బాయి జాతకంలో ఏముందంటే ప్రతిరోజు తన భార్యని కొట్టాలని ఉంది. అంటే ఇది దెబ్బలు తినాలని ఉంది, ఇది దెబ్బలు కొట్టాలని ఉంది. మరైతే పొంతనుంది కదా.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన నంబర్ 7305442299, 7305 442299. Chennai, Coimbatore, Bengaluru, Hyderabad, Vijayawada, Delhi, Mumbai, Tirunelveli, Texas.